Truth or dare.
First నేనేనా? Okay.
So take one card.
Truth or dare?
So choose one option. Truth కావాలా, డేర్ కావాలా?
అంటే ట్రూత్ పింక్లో ఉంది, డేర్ బ్లూలో ఉంది. సో పింక్ నచ్చదు నాకు, డేర్ తీసుకుంటా.
డేర్ తీసుకుంటాడు. Daring daring
ఇదేంటి మీరు సెన్సార్ కట్ చేయాలి అలాంటి డేర్ ఉంది ఇక్కడ. Show all your birth marks and tattoos to the players.
to the players.
Birth mark అంటే
సో ఇక్కడ 2 ప్లేయర్స్ ఉన్నారు,
Not interested, I don't want to see.
ఇక్కడ ఒక మార్క్ ఉంది, ఇక్కడ ఒక మార్క్ ఉంది,
ఎక్కడుంది?
అది తర్వాత తాకింది అది.
కనిపించట్లేదంట.
చూడండి కరెక్ట్గా ఇక్కడ ఉంది చూడండి.
ఓకే, మీకు కనిపించిందా? మాకైతే కనిపించలే.
బర్త్ మార్క్స్ అంటే పుట్టుమచ్చ బ్రో,
పుట్టుమచ్చలు
అంతే,
పుట్టుమచ్చలు. That is Telugu కहीं గిరా ఉస్కా
అదే పుట్టేటప్పుడే ఇది ఉంది, లోపల ఏమైంది అందుకే. ఓకే, ఇది వద్దా, ఇది
బాల్ చేయలే.
మాకు
కౌంట్ లేదా?
కౌంట్ ఉంది
అట్లా లేదు, అది షర్ట్ అది రిమూవ్ చేసి ప్లేయర్స్కి చూపించాలి.
యా
అంత కంటెంట్ లేదు ఇక్కడ.
అది ఎక్కడ?
2 minutes short పిలుస్తారు, షర్ట్ బొక్క బటన్ తీస్తాను, షార్ట్ రెడీ అంటారు.
అవును, బతుమా కరెక్ట్ ఎక్కడ కనిపించట్లేదు చూడండి, అసలు అయినా ఎక్కడ కనిపించట్లేదు, చాలా తక్కువ కనిపిస్తుంది.
బర్త్ మార్క్ అంటే నాకు ఇంత పెద్ద మార్క్ ఉంది కదా, నేను బర్త్, నేనే ఒక మార్క్.
Okay done. ఇప్పుడు మీరు అది ట్రూత్ అది డేర్ చేశారు కదా, సో వన్ బౌల్.
సో చేసినట్టే ఇప్పుడు డైరెక్ట్.
అయిపోయింది.
మరి ఇంకా కాంప్రమైజ్ హీరో కదా, ఏం చేస్తాం?
ఓకే, మాక్టైల్ లేదు, fake tail.
Same.
నేనా?
Yeah.
Okay.
Have you ever kissed a person of?
Have you ever kissed to person of same sex? First kiss my father.
Hello hello,
ఇప్పుడు చేయండి, ఆగండి ఆగండి ఆగండి, పట్టుకోండి
ఎక్కడ నుంచి?
no cheating cheating
పట్టుకోండి పట్టుకోండి.
Cheating ఏం కాదు, ఏమైంది ఇంకేం ఎల్లులో ఏమో లేదు.
cheating cheating. మీ ఇద్దరు బ్రదర్స్ యాక్సెప్ట్ చేస్తారా అడగండి.
లేదు ఇప్పుడు వేయండి, ఇప్పుడు వేయండి, ఇప్పుడు వేయండి, అంతే అయిపోతుంది.
ఇంకింద పెట్టు
నిరంజన్ గారు తగలబెట్టండి.
అంటే యాక్చువల్లీ వాళ్ళిద్దరు సీట్స్ బ్యాక్ ఉన్నాయి, మీ సీట్ ఫ్రంట్ ఉంది కాబట్టి కొంచెం లాంగ్ పెట్టారు.
ఫ్రెండ్ నాకు అందుకే సార్
అవును ఎగ్జాక్ట్లీ. ఇది కూడా చీటింగేనా?
ఓకే,
ఏంటి ప్రసాదం ఇస్తున్నారా అక్కడ మీరు? ఇలా ఇలా వేస్తున్నారు,
ఇలా ఇలా వేయకూడదు, ఇలా వేయకూడదు, ఇలా
ఇలా వేయాలా?
ఇక్కడ ఇట్లా ఇట్లా ఇట్లా.
వేయాలి. ఫైనల్లీ ఓడిపోయారు.
ఎక్కిందా?
పీడ్ ఇన్ అ బాటిల్ అంటే బాటిల్లో యూరినేట్ చేశారా లేదా అని question. Of course not bro.
డెఫినెట్గా చేస్తారు ఎవరన్నా. అరే టెస్ట్కి ఇచ్చినప్పుడు ఏమైనా ఎక్కడ ఇస్తావు నువ్వు?
అది బాటిల్ కాదు, డబ్బా, చిన్న డబ్బా ఇస్తారు.
అదే బాటిల్ అంటారు, అది చెప్పు.
అట్లయితే చేశాను మరి.
కాదు, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఎప్పుడు వాటర్ బాటిల్లో చేయలేదా?
ఎప్పుడు చేయాలి? బయటనే.
Never have I ever dated someone famous. Never.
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 అయ్యో, ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేసామే.
ఎలా?
మేబీ
మీకు ఎక్కువ తెలుసు అనుకుంటా, చెప్పండి.
తెలీదు.
Never want to.
If in case ఒకవేళ అలా ఫేమస్ పర్సన్తో డేట్ చేయాలి అనుకుంటే ఏ ఫేమస్ పర్సన్తో చేస్తారు?
నాకు యాక్చువల్లీ ఫేమస్ పర్సన్ని డేట్ చేయాలని లేదు, నార్మల్ పర్సన్ని డేట్ చేయాలి. ఎందుకు ఫేమస్ పర్సన్ని డేట్ చేయాలి?
Never have I ever slept with sexting.
Flirt చేస్తూ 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 ఇంట్రెస్ట్ పోయి నాకు దెబ్బింది.
Yes sir, yes sir no అన్న, ఎవరైనా అవసరం ఎస్ సార్ నో అంతే.
ప్రతిదానికి పెంట పెంట చేస్తే ఎలా చెప్పండి?
చేసాం కదా టెక్స్ట్, చేసాము.
అంతే చేసాం. ఎస్.
ఎవరమ్మాయి? ఎవరమ్మాయి?
చెప్తున్నానబ్బా, చెప్పని.
ఓకే,
చెప్పండి చెప్పండి.
చాలా చేశాం కానీ వాళ్ళు ఎవరో మనకు తెలియదు, ఎందుకంటే అది ఆన్లైన్లో కాబట్టి.
ఓ,
ఎవరెవరో వస్తారు, ఎవరెవరో పిన్ చేస్తూ ఉంటారు, తర్వాత తర్వాత అంటే అప్పటితో అది కట్ అంతే.
అదే అబ్బాయి కూడా ఉండొచ్చు, అమ్మాయి ఐడిలో అబ్బాయి కూడా ఉండొచ్చు.
అలా మీరు అలా చేస్తారా?
మీరు నేను చేయను.
అలా ఫేక్ ఐడీలు ఉండొచ్చు, కానీ క్లారిటీగా ఉంటా.
అదే చెప్తున్నానా,
వీడియో కాల్ తర్వాత మాట్లాడు.
అది స్వామినే అనుకుంటా.
నేను కాదు.
Never have I ever had a hit and run accident. Never.
ఏంటి ఇంత ఈజీగా వస్తున్నారు క్వశ్చన్స్?
అది తనకు అంత ఈజీగా, ఎంతో ఈజీగా వచ్చింది.
నాకేమో అన్ని హార్డ్గా వస్తాయి
యాక్సిడెంట్ అయింది కానీ రన్ చేయలే, అక్కడే ఉండి సాల్వ్ చేసుకుని వెళ్ళిపోయా.
అక్కడేమో క్వశ్చన్స్ గ్రీన్ జోన్లో ఉంది, ఇక్కడ రెడ్ జోన్లో ఉంది. అక్కడేమో అనుకుంటారు హ్యాబిట్ అంటే ఇది కాక్టైల్, అన్ని జ్యూసెస్ కలిపారు అంతే, వేరేం లేదు.
చెప్పండి, Truth or dare?
Truth. Describe the worst gift you have ever received. Worst gift అని కాదు, నాకు ఎక్కువ గిఫ్ట్స్ వస్తుంది, నా ఫోటోనే నాకే పంపిస్తారు ఎక్కువ జనాలు. సో అదే వర్స్ట్ గిఫ్ట్ అని కాదు, అది ఒక మంచి గిఫ్ట్. కానీ నా ఇంటికి వెళ్తే నా గోడలో, నా వాల్స్లో అంతా నా ఫొటోసే ఉంటాయి. సో అది కొంచెం
వాల్కి అన్ని మీ పిక్సే ఉంటాయి కదా, ఆ వాల్లో ఎవరి పిక్ని యాడ్ చేస్తే ఇంకా బ్యూటిఫుల్ ఉంటుంది?
అవును.
Because of
దేవుడు ఫొటోస్ ఆల్రెడీ ఉంది కాబట్టి
ఏ ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, హింట్ ఇవ్వండి.
నేను అదే ఇస్తున్నాను మీరు అదే ఆ స్టిల్ ఇంకా సింగిల్ అవుతాను, ఇంకా ఎక్కడ కమిట్ అవ్వలేదు, అందుకే అంతసేపు థింక్ చేస్తున్నారు.
బాబీ 1 బాబీ 2.
అందుకని తను ఏమనుకుంటారు, వాళ్ళ పేరెంట్స్ ఉంటారు, వాళ్ళ పేరెంట్స్.
మీరు అగ్రి అవుతారా? మీరు అగ్రి అవుతారా?
యా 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 because మా దగ్గర సీక్రెట్స్ లేవు.
అవుతాను అవుతాను.
నేను కమిటెడ్, కానీ 2 ప్రాజెక్టులో కమిట్ అయ్యాను అంతే, వేరేం లేదు. అమ్మాయితో కాదు.
ప్రాజెక్ట్ అనగానే ఆ ప్రాజెక్ట్ అనుకుంటారు, సీరియల్ ప్రాజెక్ట్ అని చెప్పాలి.
సీరియల్ ప్రాజెక్ట్లో సీరియల్లో కమిట్ అయ్యాను, సీరియల్ చేస్తున్నాను అంతే.
అదే సీరియల్ చేస్తా అని చెప్పు. రెండు ప్రాజెక్టులు కమిట్, ఇద్దరితో కమిట్ అయినట్టు అయిపోతుంది అది. కానీ ఓపెన్గా మాట్లాడుకుంటాం, నేను ఇంకా కమిట్ అవ్వలేదు, అందుకే ఆలోచిస్తున్నారు.
నా ఇన్స్పిరేషన్ సో విరాట్ కోహ్లీ ఫోటో ఉంటే ఓకే, నాకు రొనాల్డో ఫోటో ఉంటే ఓకే, షూమాకర్ అండ్ F1లో ఎవరు ఉంటే సెబాస్టియన్ వెటెల్.
ఒక్కరిని అడిగారబ్బా.
అమ్మాయి ఫోటోవా?
So Mother Teresa photo.
బాగుంది, మంచి కర్లింగ్ హెయిర్ అంతా ఉంది. మీది ఒక యానిమేషన్ ఫోటో ఇవ్వండి, మీ ఫోటోనే వేసుకుంటారు మీరు వాళ్ళు.
అమ్మాయి ఫోటో అంటే ఆ ఫోటో ఉంది కదా, Mother Teresa photo.
సార్ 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 ఏంటి సార్ అది?
Mother Teresa and Rani Lakshmibai.
ఎవరు నమ్మరు, నమ్మరు ఎవరు.
పడ్డది పడ్డది.
అది పడితే చాలు, పడితే చాలు అన్నారు
పడింది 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 పడింది
లేదు లేదు లేదు.
కదా. ఏ పడింది,
ఎక్కడ కింద కాదు.
పడి కింద పడింది, పడి కింద పడింది.
కప్లో పడి కింద పడింది.
Never have ever made out with someone the same day I met them.
ఏంటి మీకే ఇదంతా వస్తుంది?
అన్నీ ఇలాగే వస్తున్నాయి ఏంటి?
మీ ఇద్దరు బ్రదర్స్లో ఈ క్వశ్చన్ ఎవరికి ఇస్తే సూటబుల్లో చెప్పండి, వాళ్ళకి ఇద్దాం.
రెడీయా? ఓకే.
ఇద్దరికి ఇద్దాం, ఇద్దరు దొంగలే చెప్పరు.
ఇద్దరికినా? Okay, done.
Never have I ever made out with someone that same day I met them.
Never
అంత టాలెంట్ లేదు.
never.
Never.
Have ever spread fake rumour to look cool? అంటే ఏమైనా ఫేక్ రూమర్ స్ప్రెడ్ చేశానా to look cool, to look macho? That is the question. చేసా, అఫ్ కోర్స్ చేసా. ఏది అది ఆలోచిస్తున్నా.
ఒకటి చెప్పమంటారా, ఆర్టిస్ట్ అంటేనే ఫేక్ రూమర్స్ అన్నీను.
నాకు గుర్తుంది.
ఆర్టిస్ట్ అంటేనే
ఆ రోజు రాజేష్ గురించి ఒక రూమర్ చెప్పు.
మేమన్నీ కూల్.
అన్న గురించి కాదు, నా గురించి రూమర్ స్ప్రెడ్ చేసా. అంటే నేను ట్యూషన్ చదువుతున్న సూపర్ సీనియర్స్ మా సూపర్ సీనియర్స్గా వచ్చారు ఇంజనీరింగ్ కాలేజ్లో. సో అది నాకు పరిచయం లేరు ఆయన, కానీ అయినా కానీ కాలేజ్ మొత్తం హీఈస్ my brother అని చెప్పి ర్యాగింగ్ ఎస్కేప్ చేసా అండ్ కొంచెం బిల్డప్లు ఇచ్చా. That is the rumour I spread. అంటే నేను ఆయనకి డైరెక్ట్ రిలేషన్, ఆయన కాలేజ్ డాన్ అనమాట, కానీ నాకు పరిచయం లేదు. సో అట్లా రూమర్ స్ప్రెడ్ చేసి కొంచెం నేను కూడా జూనియర్ని ర్యాగ్ చేయడం.
ఫేమ్ని యూజ్ చేసుకున్నాం. Describe your favourite perfume smell and detail. నా ఫేవరెట్ పర్ఫ్యూమ్ సీకే చాలా ఇష్టం, ఎందుకంటే దాంట్లో ఒక సిట్రస్ ప్లస్ ఒక వుడీ ఫ్రేగ్రెన్స్ ఉంటుంది. ఎలా అంటే నేను చిన్నప్పుడు నా టీచర్ 8th స్టాండర్డ్లో హిస్టరీ మ్యామ్ ఉంటారు. సో ఆ హిస్టరీ మ్యామ్ ఇలా క్రాస్ అయితేనే ఒక స్మెల్ వస్తుంది. సో ఆ స్మెల్ని నాకు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది. సో దానివల్ల నాకు ఆ స్మెల్ చాలా ఇష్టం.
మళ్ళీ వెళ్ళావా ఫాలో చేసి, స్మెల్ ఫాలో చేస్తే?
నేను ఆ మ్యామ్ ఇలా వస్తారు సైడ్లో, ఈ బెంచెస్ ఉంటాయి కదా, ఇద్దరు కూర్చుంటారు బెంచెస్లో, మ్యామ్ ఇలా వాక్స్లో వెళ్తూ ఉంటారు. అందుకే నేను ఎప్పుడు కార్నర్లోనే కూర్చో, ఈ కార్నర్కి వచ్చేటప్పుడు ఈ కార్నర్కి వచ్చేస్తాను, ఆ కార్నర్కి వచ్చేటప్పుడు ఈ కార్నర్కి వస్తాను. ఆ స్మెల్ నాకు చాలా ఇష్టం, అందుకే
నాటి బాయ్.
ఇంతకీ అదేంటో తెలుసా? ఆ స్మెల్ ఏంటనేది, పర్ఫ్యూమ్ ఏంటనేది?
Nostalgia. CK Calvin Klein.
సీకే.
దీంట్లోనే రెండు అనుకుంటా, ఇక్కడ వరకు ఒకటి, ఇక్కడ వరకు ఒకటి.
Why did your last relationship really end?
Last breakup ఎందుకు అయింది
Relationship
అదే
అని.
ఎందుకంటే నన్ను కాలేజ్ నుంచి తీసేశారు. సో ఆమె కూడా ఆమె మనసు నుంచి తీసేసింది.
అంటే కాలేజ్ అయిపోతే అందరు కాలేజ్ ఉన్న అందరూ చేస్తాం. అలాగే
అప్పట్లో లవ్ ఇట్లానే కదన్నా, అంతే.
కాలేజ్ అయిపోతే లవ్ అయిపోతుంది అంతే.
ఫెయిలియర్ అయిపోయాడు, మళ్ళీ వద్దు లేదని పోయాడు. Never have I ever worn the same underwear for 2 straight days. కాలేజ్లో ఉన్నప్పుడు లైక్ ఇంటర్నల్స్ ఎగ్జామ్స్ ఉంటుంది, సో రోజంతా చదువుతూ ఉంటాం, నైట్ అంతా గ్రూప్ స్టడీస్ చేస్తూ ఉంటాం. సో టైం దొరకదు అంతా వాష్ చేయడానికి. సో ఇప్పుడు రివర్స్ చేసుకుని వేసుకుంటాను నేను. చాలా డైమెన్షన్స్ రివర్స్ చేసుకుని వేసుకుంటాను, up side, back side front, front side back, అలా వేసుకున్నాను.
క్రేజీ బ్రో.
బాయ్స్ లైఫ్ ఇలానే ఉంటుంది.
అరే
అందరూ చెప్పరు, నేను చెప్తున్నా అంతే.
ఇరిటేషన్ ఏమవ్వాలి రివర్స్ చేసుకుంటే?
లేదు అయితే నేను చాలా క్లీన్గానే ఉంటాను, నేను మాత్రం రివర్స్ చేస్తాను అంతే.
ఇచ్చింగేనా? ఓ
ఓకే, చాలా ఆనెస్ట్గా ఆన్సర్ ఇచ్చాను మీకు.
నా క్వశ్చన్ ఎందుకు నేను తీస్తాను.
ఇంకా ఏమేం చేయాలో మీకోసం నేను.
ఓం బాం బాం బోం బోం బాం బాం
బాంబే వస్తుంది. ఇదేనా నెవర్ have ఎవరా ట్రూత్ ఆర్ డేరా?
ఇదే
ఇదేనా? Never have I ever broken school property.
ఎవరు
ఒక్క Normal question.
పత్తికి పోయారు.
అది చేసా, నీ చేత తీస్తావంటే నార్మల్గా కూల్గా వస్తుంది.
స్కూల్ ప్రాపర్టీ మన ఇరగొట్టారా?
నా చేతిలో ఏమో ఉంది, చిర్రు చేతిలో.
స్కూల్లో ప్రాపర్టీ, ఎనీ ప్రాపర్టీ ఇరగొట్టారా?
ఎరకొట్టా, చాలాసార్లు ఎరకొట్టా. లాస్ట్ డే ఇంకా క్లాస్ అయిపోయిందంటే 8th 7th మొత్తాన్ని ఎరకొట్టి బయటకు వెళ్తాను. 7th class సంబంధించి 7th class మొత్తం పడకొట్టి 8th క్లాస్కి వెళ్ళేవాళ్ళు.
Better Aisha,
Boys life.
it's better Aisha.
ఈ పడుతూ ఇది అన్నీ ఇదే ట్రై చేశాను, పడలేదు, అది ట్రై చేస్తాను.
ఓ
సరే పడింది కాబట్టి మీరు తాగండి.
ఇప్పుడు వరకు 5 సారి ఆడాం, ఒక్కసారి పడింది.
Never have I ever been attracted to an ununiformed person.
కావాలా మీకు ఇదంతా?
Never have I ever been attracted. Yes, of course I have been attracted. Uniform లో ఉన్న పర్సన్ కి అట్రాక్ట్ అయ్యారా లేదా అనేది క్వశ్చన్. Of course air hostess attract చాలా అయ్యారు.
పోలీసా, నర్సా, అలా air hostess? Never have I ever eaten whipped cream of someone's body. No, never.
సరే, ఇందరు ఈ బ్రదర్ తీసే కాబట్టి ఈ బ్రదర్ తీపిస్తా.
Never have I ever been slapped in public.
ఎవరు లేరు, ఎవరు లేరు.
లేరా?
మనం ఏదైనా మిస్టేక్ చేస్తేనే కదా కొడతారు, ఏం చేయం మనం. కాకపోతే సరదాగా క్యూట్గా కొట్టినవి ఉన్నాయి చాలా, క్యూట్గా కొట్టినవి చాలా ఉన్నాయి.
అదే ఎందుకు నో పార్కింగ్ పార్కింగ్
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
లాస్ట్ రౌండ్ ఏంటి అంటే 3 బాల్స్ ఉన్నాయి. 2 గ్లాసెస్లో మినిమం 2 బాల్స్ వేయాలి,
At least 2 years.
At least 2 వేయాలి. ఇంక ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది, మీరు వీళ్ళిద్దరికి 2 క్వశ్చన్స్ ఏదైనా అడగొచ్చు. మీరు కనుక వేస్తే వీళ్ళిద్దరికి 2, సేమ్ మీరు కూడా అంతే.
నేను వీళ్ళిద్దరిని అడగచ్చు. ఓకే,
ఓకే, ఎవరు వేస్తే వాళ్ళు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, లేకపోతే క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్.
స్టార్ట్ బ్రో.
1 బాల్ మీ హీరోయిన్కి ఇవ్వండి. సో ఎంత లక్ ఉందో తెలిసిపోతుంది ఇప్పుడు.
వా,
సో ఏమైనా క్వశ్చన్ ఎవరికైనా అడగాలనుకుంటే అడగొచ్చు ఇద్దరిలో.
అన్నీ అయిపోయి దాండియా వెళ్తున్నారు కదా, ఒక స్టెప్ పెట్టండి.
దాన్ని స్టెప్ కావాలంటే ఆయన.
ఆటో విజయశాంతి కోసం ఏదైనా ఒక ఫ్యూ వర్డ్స్ చెప్పండి.
ఆల్రెడీ మా సీరియల్ మంచి సక్సెస్ఫుల్ రన్నింగ్లో వెళ్తూనే ఉంది. ఎందుకంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాం సక్సెస్ మేము. ఇదే జోష్తో ఆల్రెడీ ఆల్ 50 ఎపిసోడ్స్ అయిపోయినాయి. అలాగే కొన్ని థౌజండ్స్ ఆఫ్ ఎపిసోడ్స్ ఇవ్వాలని అనుకుంటున్నాం.
మా అన్నయ్యకి
కానీ మీరు చాలా చాలా అల్లరి చేస్తారు సెట్స్లో. అండ్ అలానే ఇద్దరు బ్రదర్స్ని చాలా కన్నింగ్గా పాపం తిన్నైతే ఇంత ఇన్నోసెంట్గా ఉన్నటువంటి చిరంజీవి గారిని ఇంత హింసించడం కరెక్టేనా?
కరెక్ట్. ఇంకో అర్థం కల మీకు స్టోరీలోనే ఇరికిచ్చేసా నేను. నిజంగా ఇన్నోసెంట్, నిజంగా ఇన్నోసెంట్.
నిజంగా నా అన్నయ్య నాకు ఫుడ్ తీసుకువస్తారు రోజు, నాకు వంట చేసి పెడతారు, ఓట్స్ తీసుకువస్తారు, ఇదంతా చేస్తారు.
పర్సనల్ ఇంటర్వ్యూ అయిపోతుంది.
నాకు చెప్తుంటే ఏడుస్తుంటే చాలా మంచి అన్నయ్య, ఇలాంటి అన్నయ్య దొరకడం నా పుణ్యం. నేను ప్రీవియస్ బర్త్లో చేసే
కానీ తక్కువ టైంలో నిజంగా మేము బ్రదర్స్ లానే ఉంటాం. యాక్చువల్గా ఈయన వచ్చి చెన్నై, ఈయన వచ్చి ఎక్కడ ఇది
ఇక్కడే
ఇక్కడే,
చాలా చాలా చాలా
చాలా క్లోజ్.
నేను ఈయన తెలంగాణ, నేను ఆంధ్ర, ఈయన చెన్నై, ఇక్కడ కలిసి బ్రదర్స్గా నిజంగానే చాలా క్లోజ్ ఉంటాం.
చాలా క్లోజ్ అయిపోయారు.
ఇంతకు మీరెక్కడ?
అవును,
వైజాగ్, ఆంధ్ర,
నన్ను అడగండి, నేను ఎక్కడ అని.
చెన్నై
Tiruchi, Bengaluru.
Bengaluru, Tiruchi, Bengaluru, Chennai. Okay, national permit చేశారు నన్ను
Okay, thank you.
కాదు చెప్పండి, లాస్ట్లో పాపం అంత హింసించడం అది ట్రూయేనా?
చెప్పేస్తాం.
నిజంగా అంత అంటే ఫుడ్ సెట్స్లో తీసుకొస్తారా రియల్గా పర్సనల్?
అంటే
సెట్స్లో నా కోసం అని. రోజు లంచ్ మాత్రమే కాదు, మార్నింగ్ ఓట్స్, మధ్యాహ్నం ఫ్రూట్స్,
ఇంట్లోంచి తీసుకొస్తారు.
అంటే
అదంతా ఒక పెద్ద క్యారియరే, బాస్కెటే తీసుకొస్తారు.
యాక్చువల్గా నేను తీసుకొద్దాను అంటూనే బ్రదర్స్ కూడా తీసుకొస్తాను
సూపర్. ఓకే,
సరదాగా.
మా అన్నయ్య
అన్నీ అలా ఏం లేదు.
తనలో ఫేవరెట్ థింగ్ ఏంటి?
థింగ్
అదే కదా.
నేచర్, ఎంటైర్
నేచర్లో
ఓ, నాలో favourite thing.
no no no, కానీ దీనిలో ఉండే చాలా గ్రేట్ ఏంటంటే ఎవరి విషయం నెగిటివ్ తీసుకోడు, పాజిటివ్ మాత్రం తీసుకుంటాడు.
Okay okay okay.
అది చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఎవరు డిస్టర్బ్ చేసినా తీసుకోడు, పాజిటివ్నెస్ తీసుకుంటాడు ఎవ్రీ పీపుల్. అది బాగా అబ్జర్వ్ చేస్తాను
స్వామి.
సో స్వామి గారిలో అంటే లైక్ ఆల్రెడీ 50 ఎపిసోడ్స్ అంటే ఆల్మోస్ట్ ఒక 50 డేస్ టుగెదర్ వర్క్ చేసి ఉంటారు కదా.
నేను.
అవును.
సో తనలో యాజ్ ఏ మెయిన్ లీడ్గా యాజ్ ఏ బ్రదర్ క్యారెక్టర్స్ చేస్తున్నారు కాబట్టి తన కంప్లీట్ ఎంటైర్ పర్సనాలిటీలో మీ ఫేవరెట్ ఏంటి, తనలో ఉన్న గుడ్నెస్ ఏంటి, బ్యాడ్ థింగ్ ఏంటి?
ఫస్ట్ బ్యాడ్ చెప్తా. సడన్గా స్విచ్ ఆఫ్ అయిపోతాడు. అంటే ఫుల్ ఎనర్జీ, ఫుల్ జోష్, పాజిటివ్గా సడన్గా ఎక్కడో థాట్స్లోకి వెళ్ళిపోతాడు. So that's not a bad thing though, it's a good thing because
Why reason
okay,
అందరికీ టైం కావాలి కదా, they think థాట్స్లో ఉంటారు. Good thing, very good person, positive mindset. I have not seen any positive guy like him. Very positive, very supportive, really brother లాగానే. ఎందుకంటే హార్డ్లీ లైక్ మే నుంచి పరిచయం, బట్ ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్నట్టు ఆ బాండింగ్ ఉంది.
బాండింగ్.
Very positive, supportive guy. And same goes to this person here, very supportive, almost always guide చేస్తుంటాడు because he's senior actor. Always guide చేస్తుంటాడు and he tells good things.
Pranks చేశారా?
Pranks ఏం చేయలేదు.
చేయం కానీ సరదా సరదా మాట్లాడు. ప్రాంక్ అంటే
Jokes, the boys talk నడుస్తుంటుంది రూమ్లో.
లవబుల్ పర్సన్కి బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే ఇతనే. అందరితో లవ్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాడు, లవ్ ప్రేమగా ఉంటాడు అందరితో.
Aura, positive aura.
Super.
Positive.
Last auto Vijayashanti కోసం ఫ్యూ వర్డ్స్ ఏం చెప్తారు?
Auto Vyjayanthi story చాలా ఎక్సైటింగ్ ఉంది, ఎంగేజింగ్ ఉంది. Episode by episode edge of a seat లాగా చాలా it hooks you. అంటే very new age kind of romantic comedy thriller లేదు, బట్ that drama, చాలా ఎక్సైటింగ్ స్టోరీ ఉంది. Usually you don't find such stories, so we're really lucky that we're a part of Auto Vijayashanti. Zee Telugu and iDream వ్యూవర్స్కి keep supporting, keep loving us.
me
Thank you so much.
నేను కూడా ఫైనల్గా ఒక వార్త చెప్పాలనుకుంటున్నాను.
చాలా
సో ఇన్ని రోజులు ఒక రిచ్ పక్కా వైట్ కాలర్డ్ బాయ్ అన్నట్టు చేసి నాకు ఇక్కడ వచ్చిన తర్వాత ఫుల్ పక్కా మాస్ లోకల్, ఒక తాగబోతు, ఒక తిరగబోతు, కానీ లైక్ ఏదైనా చేస్తే లైక్ మంచి క్యారెక్టరే, కానీ ఆయన చేసే విధానం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
హ్యాపీ దసరా.
సో నాన్నతో ఒక ఎమోషన్, అన్నతో ఒక ఎమోషన్, తమ్ముడితో ఒక ఎమోషన్, తమ్ముడు కాదు నువ్వు అన్ననే నాకు ఇద్దరు అన్నయ్య, సో అందరితో ఒక ఎమోషన్. సో చిరుకి అన్ని కాంబినేషన్స్ బాగుంటుంది. సో నాకైతే I'm enjoying playing Chiranjeevi and I'm really blessed to have such people on set with me. చాలా ఎంజాయ్ చేస్తున్నాను. So thank you so much.
అందరికీ దసరా శుభాకాంక్షలు.
And don't forget to subscribe to iDream.
And for Please subscribe to iDream.
Videos.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.